అన్న తమ్ములకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, నేను గుమ్మనూరు జయరాం తమ్ముడు, Aluru market yard chairman Gummanuru Narayana అంటారు నన్ను. ఈ రోజు ప్రచార నిమిత్తం మన బస్నేపల్లి తాండాకు రావడం జరిగింది. ఈ రోజు ఏ గడపకు చూసినా ఒక్కటే చెప్తున్నారు, అక్రమ కేసులు, అక్రమ కేసులు. రాజకీయంగా సర్పంచ్కి పోటీ చేస్తే పోటీ చేసిన వ్యక్తి పైన పదమూడు కేసులంట. అంటే వాళ్ళకి ఎవరు ఎదురు నిలబడితే పోలీస్ డిపార్ట్మెంట్ కు చెప్పి భయం భయాందోళనకు గురి చేసి రాజకీయం పట్టం కలుపుకోవాలని చూస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ రోజు చెప్తున్నా జయరామన్న తరపున మా నియోజకవర్గంలో మురళికి తండ అయితేనేముంది, అరికెర తండ అయితేనేముంది, ఒక్కసారి మీకు బంధువులు ఉంటారు, అక్కడ ఫోన్ చేసి కనుక్కోండి గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఏమైనా చెప్తాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ మన బస్నేపల్లి తాండలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను ఈ రోజు, మీ పైన ఏమైనా ఎక్స్చేంజ్ కేసులు కానీ ఏ కేసులైనా అక్రమంగా పెట్టింటే జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే ఆ కేసుల్ని మాఫీ చేపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వైఎస్ఆర్సీపీ నాయకులు రాజకీయంగా చేసే వాళ్ళు రాజకీయం చేయకుండా ఎవరైతే న్యాయంగా పరిపాలన చేసుకోవాలనుకుంటే టీడీపీకి టీడీపీకి సపోర్ట్ గా ఉంటే అలాంటి వ్యక్తి పైన కేసులు పెట్టాలని చూస్తున్నారు. ఇప్పుడు చెప్తున్న వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయిన శ్రీనివాస్ రెడ్డికైతే ఉంది, ఈ మండలంలో నాయకులకైతే ఉంది చెప్తున్నా, బసినేపల్లి తాండా వైపు తిరుగు చూసి అక్రమ కేసులు పెట్టాలనుకో మా గుమ్మ మా గుమ్మనూరు జయరామన్న గురించి తెలుసుకోండి. గుమ్మనూరు జయరామ్ అంటే ఆషామాషిగా వెంకటరామరెడ్డి మాదిరి కాదు గుమ్మనూరు జయరాం. ఆ వెంకటరామరెడ్డి ఒక్కసారి ఓడిపోతేనే టీవీలు పగలగొట్టినాడు. మేము ఓడిపోయిన తర్వాత రెండు వేలతో ఓడిపోతే రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఓట్లతో గెలిచినాం, రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేల ఓట్లతో గెలిచినాం. కనుక గుమ్మనూరు జయరాంది నువ్వు ఓన్లీ ఓన్లీ వెంకటరామ.
రెడ్డి ఓన్లీ ఎమ్మెల్యే మాత్రమే. జయరామన్న రెండు చోట్ల ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాల మంత్రి, ఏకతాటిగా మంత్రి అయిన వ్యక్తి. చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ మండల నాయకులకైనా గ్రామ నాయకులకైనా ఎవరికైనా చెప్తున్నాం, మనం అభివృద్ధి చేసుకోవాలనుకుంటే గ్రామాలను కానీ తాండాలను కానీ అభివృద్ధి చేసుకుంటే ఐకమత్యంతో అభివృద్ధి చేసుకుని మన బాగోగులు కానీ మన పనులు కానీ అభివృద్ధి కానీ చేసుకుందాం ముందు కలిసిమెలిసిగా. ఈ రోజు చెప్తున్నా, ఎవరైనా కూడా మన కడప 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 కోసము, మన మనకి తినే తిండి కోసము ఏ వ్యాపారం
ఓటేయాలమ్మా. యువతకు ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్య చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా. ఎందుకోసం మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే యూత్కి ఉద్యోగాలు వస్తాయి. మీకు మేనిఫెస్టో ఏముందో, రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు బస్సు ఫ్రీ ఉంటుంది.
రాకపోతే ఎవరిని అడగాల సార్? ఉద్యోగాలు రాకపోతే ఎవరిని అడగాల?
మనకి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చిన అనంతపురం జిల్లాకి.
ఆ, తెచ్చినారు.
వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్కటైనా తెచ్చినాడా మన జిల్లాకి? ఖచ్చితంగా పడతాము, అన్నీ వస్తాయి, పిల్లలు గిల్లలు వస్తాయి.
నాకు ఇండ్లు బిల్లు పడలే, చేనులో లోన్లు తీసుకున్నాం, కరువు దుడ్లు అవి రుణమాఫీ చేసిండి సార్.
జగన్ గవర్నమెంట్ ఏం చేయదు, చంద్రబాబు అయితేనే మన రైతులకు కానీ మనకి ఇండ్లు రావాలని ఏం రావాలని చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకుందాం.
సరే నాయన.
సైకిల్ గుర్తు కొట్టేద్దామా?
పల్లి అన్నదమ్ములకు, అక్కా చెల్లెమ్మలకు ఇంత ఘనంగా ఆహ్వానం పలికిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను మన గుమ్మనూరు జయరామన్న తమ్ముడు, నా పేరు Gummanuru Narayana, Aluru market yard chairman. ఈరోజు మన బసినేపల్లి గ్రామానికి ఈరోజు వచ్చినప్పుడు మీరు పలికిండే ఆహ్వానం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు. అక్క అన్న, ఎప్పటికీ మీ బసినేపల్లి గ్రామం మా గుండెల్లో నిలిచిపోయే విధంగా మీరు ఈరోజు మాకు ఆహ్వానం పలికినారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జయరామన్న తమ్ముడు వస్తేనే ఇంత ఆహ్వానం పలికినారంటే జయరామన్న వస్తే ఇంకెట్లుంటుందో ఊహించుకుంటేనే అదే అవుతుంది. రీసెంట్ గా అధిక క్యాండిడేట్ వచ్చినప్పుడు నేను ఒక వీడియో కానీ చూసిన. ఆ వీడియో చూస్తుంటే క్యాండిడేట్ వస్తేనే అంతంతే ఉంది, తమ్ముడు వస్తే ఎంత ఉందో చూడు ఇక్కడ.
ఇక్కడికి క్యాండిడేట్ వచ్చి మీరు టీడీపీకి నా ఓటేస్తే పింఛన్లు ఉండవు, పింఛన్లు పోతావని ఒక వీడియోలో చూశాను నేను. పింఛన్లు ఇచ్చేకి తీసేసేకి ఆయన ఏమన్నా వాళ్ళ అబ్బ సొత్తు ఏమన్నా ఇస్తాడా మనకి? లేదు కదా. ఇట్లు చెప్పుకంటే ఇట్లు చెప్పుకుంటే మన రాష్ట్రాన్ని మన నియోజకవర్గాన్ని నాశనం చేసి పెట్టినారు. యా రోజైనా కూడా ఇలాంటి పరిపాలన ఎప్పుడైనా పెద్దలు ఎక్కడైనా చూసారా? ఎక్కడ కనిపించిన శ్మశానాన్నిడ్రు, స్థలాలు ఏమిడ్రు, కబ్జా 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 కబ్జా. నిజమా కాదా? నిజమే కదా. ఏమి చేసినారు వాళ్ళు చేస్తే? ఏమన్నంటే జనాలను భయపడిస్తారు. జనాలను భయపడిస్తే ఓట్లేస్తారా? ఓట్లేస్తారా జనాలను భయపడిస్తే? ప్రేమ, ఆప్యాయత, అభిమానం సంపాదించుకుంటాను ఎప్పుడైనా కానీ గుండెల్లో నిలిచిపోయే విధంగా ఓట్లేస్తారు. అంతేగాని భయపడిస్తూ మేము భయపడిస్తే ఓట్లేస్తారు అనేది ఇంకా ఆనాటి కాలంలో ఉండారు ఆనాడు నా ఈనాటి నాయకులు. అదే కాదు కావాల్సి ఉండేది. అభివృద్ధి అనేది చేసి అభివృద్ధి వచ్చినప్పుడు, అభివృద్ధి మీరు చూపించినప్పుడు మీరు ఇంటింటికి వచ్చి ఓట్లు అడిగే పనిలే, జనాలే ఓట్లేస్తారు. దానికి నిదర్శనం మా గుమ్మనూరు జయరామన్న అని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన బసినేపల్లి నుంచే గుమ్మనూరుకి, గుమ్మనూరు చుట్టూ ఉన్న చిప్పగిరి మండలానికి చాలా సంబంధాలు ఉన్నాయి. అందరికీ కొంతమంది తెలిసి ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటే ఆలూరు నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు అన్నా రెండు వేల ఓట్లతో ఓడిపోయినాడు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ పోటీ చేసినప్పుడు రెండు వేల ఓట్లతో గెలిచినాడు. రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచినాడు. అంటే రెండు వేలతో ఓడిపోయినాడు, రెండు వేలతో గెలిచినాడు. రెండు వేలతో గెలిచిన తర్వాత నలభై వేలతో గెలిచినాడు అంటే అభివృద్ధి జరిగింటేనే ఓట్లు వేసింటారు కదక్క, అభివృద్ధి జరిగింటే ఓట్లు వేసింటారు కదా. ఆలూరు నియోజకవర్గంలో నీటి సమస్య ఉందని చెప్పి ఏ నాయకుడైనా చూపిమని చెప్పండి. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈ వెంకటరామరెడ్డికి. ఈ గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి పట్టణంలో, గుత్తికి సంబంధించిన మండలంలో ఎక్కడ పోయినా నీటి సమస్య, ఏ ఇంటికి పోయినా నీటి సమస్య గుత్తి పట్టణంలో అయితే. అదే కాకుండా వాళ్ళు చేసే పనులన్నీ ఎట్లున్నామంటే గుత్తి చుట్టూ శ్మశానాలు, వాటర్ చెట్లు కట్టిండే వాటర్ చెట్లు సప్పులు, పిల్లలు ఆడుకునే గ్రౌండ్లు ఇడలే, ఎక్కడైతే భూములు ఉన్నావో అక్కడ కనిపించిన భూముల్లా కబ్జా చేసేసినారు.
ఫస్ట్ మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు అన్నా తమ్ముడు నాకు ఇద్దరే కూతుర్లు ఉండేది, వాళ్ళిద్దరికీ పెళ్లి అయిపోయింది, నాకు ఎందుకప్పా నన్ను ఎమ్మెల్యే ఒకటి చేయండి, నాకేమొద్దనా అన్నాడా లేదా? ఇప్పుడేమన్నా మరి ఇప్పుడేం చేసినాడు? కూతుర్లు కూతురు అల్లుడు బామారిది కడప జిల్లా నుంచి బామారిది ఒక బామారిది గుత్తి పట్టణానికి ఇన్ఛార్జ్ అంట. ఆ ఇన్ఛార్జిని పెట్టి ఏం చేస్తున్నాడు? చుట్టూ ఉన్న భూముల్ని బతికే ప్రజల్ని అందరినీ దోసుకొని తింటున్నారు అంతే. కానీ అభివృద్ధి కనరాలే. అభివృద్ధి అనేది చేస్తేనే కదా కనిపించేది. ఈ రోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, గుత్తి మండలంలో వెంకటరామరెడ్డికి ఓటు అడిగే హక్కుందా? హక్కుందా? ఆ హక్కు లేకుండా చేసుకున్నారు ఆయన. ఈరోజు మనం మన చంద్రబాబు నాయుడు గారు మనకి సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టినాడు. ఆ పథకాలు ఎట్లున్నామంటే మన అక్క చెల్లెమ్మలకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తిరిగినా బస్సు బస్సు సౌకర్యం ఫ్రీ, అదేవిధంగా మూడు సిలిండర్స్ ఫ్రీ, పద్దెనిమిది ఏళ్ళు నిండిన యాభై తొమ్మిది ఏళ్ళ వరకు మనకి పదహైదు వందల రూపాయలు మనకి మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక మనం ప్రకటించారు. అదేవిధంగా రైతాంగానికి రైతుల మీద ఆధారపడుతున్నాం కాబట్టి ఆ రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు కూడా ఇస్తున్నారు. S C S T S C S T B C మైనార్టీలకు ఇంతకు ముందు అరవై ఏళ్ళకి మనకి పింఛన్ వచ్చేది. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక వెంటనే మనకి యాభై సంవత్సరాలకి నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నాడట మనకి. అదే విధంగా మన చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉద్యోగస్తులు లేక నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి మెగా డిఎస్సి అని చెప్పి మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన సంతకం పెడుతున్నారు. ఎందుకంటే ఈరోజు చెప్తున్నాను నేను, మన రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో మనకి కంపెనీలు రావాలన్నా ఉద్యోగాలు రావాలన్నా మనకి మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మనకి ఇవన్నీ జరుగుతాయి. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఒక్కరికైనా ఒక డిఎస్సి కూడా వదిలినాడా? ఏమి డిఎస్సి వదిలా? మరి ఏడన్నా మన రాష్ట్రానికి ఒక కంపెనీ అని తెచ్చినాడా? ఒక కంపెనీ కూడా తేలా. ఏమి చేసినారప్ప అంటే మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే పైన ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ అనుచ